రైస్ ఫ్రెష్ అంటారు, ఫ్రెష్ కనపడలేదు.
ఈగలు చూడండి.
ఈగలు చూడు ఎట్లుంటుంది. ఇప్పుడు వెళ్ళారు బాబు,
సార్ వాళ్ళకి తెలుగు రాదు.
తెలుగు రాదు.
स्पैचुला
चम्मच लेगा,
स्पून
चम्मच लेगा में डालता नहीं।
होटल में कलर नहीं डालेगा।
ठीक है, नेक्स्ट टाइम नहीं डालेगा।
थोड़ा नहीं, बहुत ज्यादा डाला।
डालना इसमें।
ठीक है, नेक्स्ट टाइम नहीं डालेगा।
ఇది పడేసేయండి సార్, మాకు ఒకసారి భయమే.
రిమూవ్ చేసే.
ఉంది ఉంది.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని రెస్టారెంట్లు, దాబాలు, హోటల్స్లో ఏవైతే తిను తినే పదార్థాలు ఉన్నాయో, వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, ఫుడ్ సేఫ్టీ అధికారులతో కలిసి ఒకసారి వెరిఫికేషన్కి వెళ్ళాము ఈరోజు. కానీ కొన్ని హోటల్స్ చూసినట్లయితే నిజంగా ఆ పదార్థాలను చూస్తే ఒక రకమైన భయం కలిగింది. అటువంటి పదార్థాలన్నింటినీ కూడా సీజ్ చేసి వారికి ఫుడ్ లైసెన్స్ లేదు అని కూడా గుర్తించి ఫుడ్ సేఫ్టీ అధికారి నీరజ మేడం గారితో కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేశాము. అటువంటి హోటల్స్ అన్నింటినీ గుర్తించి వారికి నోటీసులు జారీ చేసి సెవెన్ డేస్ లోపల వాళ్ళని అవి రెక్టిఫై చేసుకోమని, ఫుడ్ లైసెన్స్కి అప్లై చేసి ప్రభుత్వ పరంగా రావాల్సిన అనుమతి పత్రాలను తీసుకున్న తర్వాతే వ్యాపారాలు చేయమని చెప్పాము. అట్లు చేయని యెడల పది రోజుల తర్వాత ఏదైతే శాఖాపరమైనటువంటి తదుపరి చర్యలు ఉంటాయో అవి తీసుకోవడం జరుగుతుంది. బుచ్చిరెడ్డిపాలెం నగర ప్రజలకు కూడా మున్సిపల్ కమిషనర్గా నా విజ్ఞప్తి, మీరు ఏదైనా హోటల్స్ నుంచి ఆహార పదార్థాలు కానీ తినే పదార్థాలు కానీ కొనుగోలు చేసే విషయంలో కొంచెం జాగ్రత్తతో వ్యవహరించి కొనుగోలు చేయాలని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే వ్యాపారస్తులు కూడా ఎటువంటి రంగులు కానివ్వండి, టెస్టింగ్ సాల్ట్లు కానివ్వండి, నిల్వ ఉన్న వాటిని వండి ప్రజలకు అందజేయటం కానివ్వండి, ఇంకొకసారి కనుక జరిగితే క్రిమినల్ కేసులు కూడా బుక్ చేస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజల ఆరోగ్యంతో ఎవరు దయచేసి ఆటలు ఆడుకోవద్దు. ప్రజలకు ఆరోగ్యకరమైన భోజనం అందించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
ఈరోజు సుమారుగా పన్నెండు దాబాలు అయితేనేమి, రెస్టారెంట్లు అయితేనేమి విజిట్ చేయడం జరిగింది. అందులో బాలాజీ ఫుడ్ సెంటర్ ఒకటి, దిల్కుషు, త్రిబుల్ ఆరు, జేసీ, ఇందిరా, పద్మప్రియ, గ్రీన్ పార్కు, కార్తికేయ, జగదీష్. వీటిలో నుంచి ఏవైతే పదార్థాలు పాడైపోయినాయో వాటిని గుర్తించి వాళ్ళ ద్వారానే మా వెహికల్లో డెస్ట్రాయ్ చేయడం జరిగింది. అలాగే వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చాము. మళ్ళీ ఈ విజిట్స్ అనేది ఫ్రీక్వెంట్గా చేస్తాము. ఇంకొకటి పానీపూరి బండ్లు ఒకటి, చికెన్ పకోడీ బండ్లు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి ప్రజలకి. వాటిని కూడా ఈసారి నెక్స్ట్ టైం మళ్ళీ సర్ప్రైజ్గా ఇలాగే శాంపిల్స్ తీసుకొని అలాంటి వాటి మీద కూడా రైడ్స్ చేసి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.